దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఆదికాండం 3వ అధ్యాయములో కొన్ని వచనాలను చదువుకొని మనము ప్రార్థనలో సాగి వెళ్దాం. ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనము నుండి ఉన్న భాగాన్ని మనం చదువుకుందామండి. ఆదికాండం 3వ అధ్యాయం 12వ వచనము నుండి 15వ వచనం వరకు ఉన్న భాగం. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలములు కొన్ని నాకియ్యగా నేను తింటిని అనెను. అప్పుడు దేవుడైన యెహోవా స్త్రీతో, నీవు చేసినది ఏమిటని అడుగగా, స్త్రీ, సర్పము నన్ను మోసపుచ్చినందున తింటిననెను. అందుకు దేవుడైన యెహోవా సర్పముతో, నీవు దీన్ని చేసినందున పశువులన్నిటిలోనూ భూజంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవై నీ కడుపుతో ప్రాకుచు నీవు బ్రతుకు దినములన్నీ మన్ను తిందువు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదు అని చెప్పాను. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రియ స్నేహితులారా, మనము ప్రార్థనా కూడికకు చేరి వచ్చి ఉండగా ఆది కాండములోని ప్రార్థనలు అని మనం ప్రారంభించాం. ఆది కాండము గత 2 అధ్యాయాల్లో కొన్ని సంగతులను మనము గమనించాం. ఆదికాండం 3వ అధ్యాయములో ఒక 3 ప్రార్థన తలంపులను మనం ఆలోచన చేద్దాం. సో మొదటిదిగా ఆదికాండం 3వ అధ్యాయం 14వ వచనములో, సో 14, 15 వచనాలకు ఒక పేరు పెట్టుకుందాం. మొదటి ప్రార్థన తలంపు కదా. ఇక్కడ దేవుడు ఆ సర్పముతో ఆయన మాట్లాడిన ఒక మాట, నీవు శపింపబడిన దానవై అనే మాట ఉంది కదా. నీవు శపించబడిన దానవై. సో శాపములో నుండి విమోచన కొరకు ప్రార్థన అంటే మనము ప్రార్థన అనే సంగతిని మనం ఆలోచన చేస్తున్నాం. దేని కొరకు ప్రార్థన అంటే శాపములో నుండి విమోచన కొరకై ప్రార్థన. వాస్తవానికి దేవుడు ఆదామును హవ్వను ఆయన సృష్టించినప్పుడు వారు శాపమును అనుభవించటానికి దేవుడు వారిని సృష్టించలేదు. అందుకే బైబిల్ గ్రంథములో ఆదికాండం మొదటి అధ్యాయం ఆశీర్వాదముతో ప్రారంభమవుతుంది. ప్రకటన గ్రంథం ఆఖరి అధ్యాయం ఆశీర్వాదముతో ముగించబడుతుంది. కావలసి చదవండి. మొదటి అధ్యాయం 28వ వచనములో దేవుడు వారిని ఆశీర్వదించెను అని ఉంటుంది. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయములో ఆ యొక్క పరలోక పట్టణములో నెల నెల 12 కాపులు అన్నాడు. ఆశీర్వాదకరమైన ఫలం. అయితే మధ్యలో ఈ శాపము రావడానికి గల కారణం ఏమిటి అంటే మానవుని పాపం. పాప ఫలితమును బట్టి శాపం కదా. ఇక్కడ నువ్వు శపింపబడిన దానివై అనే మాట 15వ వచనములో, 14వ వచనములో మనము గమనిస్తున్నాం. నువ్వు శపింపబడిన దాని. 17వ వచనం చూడండి, ఆదికాండం 3:17లో మరొక మాట ఉంది. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని ఆ వృక్షఫలములను తింటివి గనుక నీ నిమిత్తము నేల శపింపబడినది. అక్కడేమో సర్పమును దేవుడు శపించాడు. ఆదాము పాపము చేయగా ఆదాము పాపాన్ని బట్టి నేలను శపించాడు. శపింపబడిన నేల. 4వ అధ్యాయానికి రండి, ఈ శాపం ఎలా పెరిగిపోయిందో చూద్దాం. ఆదికాండం 4వ అధ్యాయం 11వ వచనం. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. చూసారా? సర్పము శపించబడినది, నేల శపించబడినది, మానవుడు శపించబడ్డాడు. పాపం ఎంత భయంకరమైనది ప్రియులారా. మానవ జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ఈ శాపములో నుండి విమోచన ఎవరి ద్వారా? మానవుడు మరొక మానవుణ్ణి విమోచించగలడా? ఇంపాసిబుల్. మానవుణ్ణి మరొక మానవుడు విమోచించజాలడు. విద్యావంతులైనా, ధనవంతులైనా, మత నిష్ఠా గరిష్ఠులైనా ఎవరైనా విమోచించలేరు. మరెవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారానే మానవునికి విమోచన. ఇంకా నేల, ఈ సృష్టికి విమోచన కదా. ఈ సృష్టికి యేసు ప్రభు ద్వారానే. అదే 15వ వచనములో మనం గమనిస్తున్నాం కదా. నీకును స్త్రీకిని అన్నాడు సర్పముతో దేవుడు, నీ సంతానమునకును ఆమె సంతానం. ఎవరు ఆమె సంతానం? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
గలతీ పత్రిక 4:4లో ఆయన స్త్రీ యందు పుట్టి ఆయన స్త్రీ సంతానముగా ఈ భూలోకానికి దిగి వచ్చాడు. దిగి వచ్చి మనందరి శాపమును తన మీద ఆయన వేసుకున్నాడు. ఆయన ఆశీర్వాదమును ఆయన మనకు అనుగ్రహించాడు. ప్రియులారా, మన ప్రార్థన శాపము నుండి విమోచన కొరకై ప్రార్థన అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వారు ప్రార్థన చేశారు. వారు అరణ్యములో వెళ్తూ ఉండగా వారు సనిగారు, మోషే మీద సనిగారు, ఆహారం మీద సనిగారు, దేవుని మీద సనిగారు. దేవుడు తాపకరమైన సర్పములను పంపాడు. అప్పుడు ఆ ఎత్తబడిన ఇత్తడి సర్పము ద్వారా ఎవరైతే నిదానించి ఆ సర్పమును చూచారో దేవుడు ఏం చేశాడు? వారికి విమోచనను అనుగ్రహించాడు. యేసుక్రీస్తు ప్రభువు ద్వారానే మనకు విమోచనం. అందుకే ఆ యోహాను సువార్త 3వ అధ్యాయం 14, 15 వచనాల్లో ఏమని ఉంటుంది? అరణ్యములో మోషే సర్పమును పైకి ఎలాగు ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక అన్నాడు కదా. యేసుక్రీస్తు ప్రభువును మనము విశ్వసించుట ద్వారా మనకు విమోచన, నాశనము తప్పించబడినది. ఈనాడు కూడా మన జీవితాల్లో కొన్నింటి నుండి విమోచన కావాలి కదా. కొన్నింటి విషయాల మీద మనకు జయము కావాలి. ప్రభువును మనం ప్రార్థించామనుకోండి, ప్రభువా వీటిలో నుండి నన్ను విమోచించండి అంటే ఆయన ఒకటే ఒకటి చూపిస్తాడు. విమోచించే మార్గమేది? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ద్వారా మనకు విమోచనము. సో కాబట్టి ప్రార్థన, మనం విమోచించబడ్డాము అని చెప్పి యేసు ప్రభు వైపు చూచినప్పుడు అక్కడ నుండి మన ప్రార్థనకు జవాబును ఆయన అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడం మాత్రమే కాదు, ఏ బలహీనతలో మనమున్నామో ఆ బలహీనత మీద ఆయన మనకేమిస్తాడు? విజయాన్ని అనుగ్రహిస్తాడు. అదే ప్రార్థనకు జవాబు. రెండవ తలంపును మనము చూద్దాం. రెండవ తలంపు ఆదికాండం 3వ అధ్యాయం 16 నుండి 19 వరకు మనము దానికి ఒక పేరు పెట్టుకుందాం. 16 నుండి 19వ వచనం వరకు బాధల మధ్య కృప అనుభవించుట కొరకు ప్రార్థన. బాధల మధ్య లేదా శ్రమల మధ్య మనకు కృప కావాలి. ఆ కృప కొరకు మనము ప్రార్థన చేయడం. దేవా మీరు కృపను అనుగ్రహించండి కదా. ఇక్కడ మనము గమనించినప్పుడు 16వ వచనములో దేవుడు స్త్రీకి ఏం చేశాడు? ప్రసవ వేదన, ప్రయాసము పెట్టాడు. 17వ వచనములో ఆదాముకు ప్రయాసాన్ని ఆయన పెట్టాడు కదా. 19వ వచనములో ఆఖరికి మానవుడు మన్నైపోయేవాడు అని వ్రాయబడి ఉన్నది. మానవుని జీవితంలో బాధలు, శ్రమలు. అసలు ఈ వచనాన్ని మనం చదివినప్పుడు దేవుడు ఆదామును హవ్వను మొదట సృష్టించినప్పుడు ఈ ప్రయాస మానవుని జీవితంలో లేదు. పిల్లలు కనేది ఉంది, ప్రయాస లేదు. సేద్యము చేసేది ఉంది, చెమట లేదు. చెమట లేకుండా సేద్యము చేసేంత ఆశీర్వాదాన్ని ఆదాముకు దేవుడిచ్చాడు. అసలు ఆదాము హవ్వలను ఏదేను తోటలో ఉంచినప్పుడు ముండ్ల తుప్పలు లేవు, గచ్చ పొదలు లేవు. మనోహరమైన ఏదేను, పరదైసు అంటారు ఏదేను. అసలు ఎన్ని ఫలాలు, ఎన్ని నదులు, ఒక నది 4 శాఖలు, ఎటు చూచినా పచ్చదనం, ఎటు చూచినా చల్లదనం. అసలు ఒక ఆయన అన్నాడు, దేవుడు అసలు ఏ ఏసీ లేకుండా ఆదాము హవ్వలను ఏదైనా తోటలో ఉంచాడంట. అసలు వాళ్ళు వండుకునే పని లేదు. ఇప్పుడు జనరల్గా అడుగుదాం మనం, అబ్బాయి పెళ్ళెందుకు అంటే, అన్న వంట చేసుకోలేకపోతున్నా. వంట చేసుకోవడానికి కాదు భార్య. బ్రదర్ పెళ్ళెందుకు అంటే బట్టలు ఉతకడానికన్నా, బట్టలు ఉతకడానికి కాదు భార్య. అసలు ఏదేను తోటలో ఉండగా వాళ్ళకి అవేమీ లేవు, వంట చేసుకునేది లేదు. వాళ్ళు మహిమా వస్త్రములతో వారున్నారు, మహిమా వస్త్రములతో వారున్నారు కదా. వారికి ఆహ్లాదకరమ. ఆ తర్వాత వచ్చాయి. ఎప్పుడైతే పాపము లోకములో ప్రవేశించిందో, ఈ స్త్రీ భర్తను ఏలాలని ఆమె, భార్యను ఏలాలని భర్త, పోరాటం, ప్రయాస, చెమట, ఒకరి మీద ఒకరికి ద్వేషం, గర్భవేదన, వీటన్నిటి ఈ బాధలలో కదా. ఇప్పుడు మనము ప్రభువు నమ్మాము, ప్రభువు నమ్మిన తర్వాత దేవుడు ప్రయాస తీసేశాడా? ఆ యేసు ప్రభువును నమ్ముకున్న స్త్రీలకు గర్భవేదనే లేదు అని ఒకవేళ బైబిల్లో రాసింటే ఈ పాటికి అందరూ ఏమైపోయేవాళ్ళు? యేసు ప్రభు నమ్ముకునేవాళ్ళు. అది ఉంది. యేసు ప్రభువును నమ్మినా కూడా గర్భవేదన ఉంది, యేసు ప్రభు నమ్మినా కూడా చెమట ఉంది, యేసు ప్రభు నమ్మినా కూడా మరణం ఉంది. మన్నైపోతాం, మొదటి మరణం ఉన్నది. మరి వీటి మధ్య మనకేం కావాలి అంటే కృప కావాలి. ఆ కృప కొరకే మనము దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. అందుకే ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు ఏమన్నాడు? యెషయా గ్రంథం 43వ అధ్యాయం 2వ వచనములో, నీవు జలములలో పడిపోవునప్పుడు అవి నిన్ను ముంచజాలవు, నీవు అగ్ని మధ్య వెళ్ళినప్పుడు అగ్ని జ్వాలలు నిన్ను కాల్చజాలవు, ఎందుకంటే నేను నీకు తోడై ఉన్నాను. అంటే జలముల గుండా వెళ్ళేదైతే ఉంది, అగ్ని గుండా వెళ్ళేదైతే ఉంది. సో ఇక్కడ దేవుడు ఏమంటాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, లేదా మనం కొన్నిసార్లు ఏమని ప్రార్థన చేస్తామంటే, ప్రభువా అసలు బాధలే లేకుండా చెయ్యి ప్రభువా అని ఇట్లా చూస్తాం ఆయన వైపు. ప్రభువా ఇక ఈ 2020 కదా 26వ సంవత్సరం అసలు మాకు ఏది లేకుండా, ఏది లేకుండా అంటే ఏ కష్టము లేకుండా, ఏ నష్టము లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ కన్నీరు లేకుండా, ఏ అనారోగ్యము లేకుండా కాపాడు ప్రభు అని మనకి ప్రార్థన చేస్తే ఆయన మన వైపు చూసి నవ్వుతాడు. ఆయన ఇవన్నీ ఉంటాయి అంటాడు ఆయన. మీరు శరీరములో ఉన్నంత కాలము ఇవి ఉంటాయి, కానీ వాటికి మించి నేనేమిస్తాను? కృపనిస్తాను. చూడండి, ఒకసారి పౌలు దగ్గరికి వెళ్ళి పౌలు జీవితంలో ఈ మాటను గమనిద్దాం. కొరింథీ 2వ పత్రిక 12వ అధ్యాయం 8, 9, 10. ఈయనకి ఒక ముళ్ళుంది, దేహములో ఒక ముళ్ళుంది, అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అయితే ప్రభు అప్పుడు ఆమేన్ అనలేదు. అంటే నీకు అది తొలగిపోవునుగాక అనలేదు ఆయన. ఏమన్నాడంటే, అందుకు నా కృప నీకు చాలును, నీ బలహీనత అట్లే ఉంటుంది, నా శక్తిని నేను ఇస్తూ ఉంటాను. అది నీకు లోటు ఉంటుంది, ఆ లోటును నా శక్తి ద్వారా నేను నింపుతూ ఉంటాను.
మన జీవితాల్లో అందుకే 10వ వచనంలో అంటాడు, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే కదా. మన జీవితాల్లో నిందలు, బలహీనతలు, ఇబ్బందులు, హింసలు, ఉపద్రవాలు ఇవన్నీ వచ్చినప్పుడు ఆయన కృపను ఆయన అనుగ్రహించే దేవుడు కదా. హన్నా అంటే అర్థమేమి సిస్టర్స్? హన్నా కృప. ఏంటి కృప? అసలు ఆమె పేరులోనే కృప ఉంది, కానీ ఆమెకు లోటు ఉంది. లోటు ఉండగా దేవుడు ఆమెకు కృపను అనుగ్రహించాడు కదా. ఆ కృప ఆ కుమారుణ్ణి అనుగ్రహించాడు. ఆమె ప్రార్థన చేసింది, దేవుని సన్నిధిలో కన్నీరు కార్చింది. అయితే దేవుడు ఏమంటాడంటే, శ్రమ తొలగిపోజేయను గాని శ్రమ కంటే గొప్ప కృపను నేను మీకు ఇస్తాను. సరే, మూడవ తలంపు మనం చూచి ప్రార్థనలో సాగి వెళ్దాం. మూడవ తలంపు ఆదికాండం 3వ అధ్యాయం 23, 24 వచనాలకు మరొక పేరు పెట్టుకుందాం. దేవుని సన్నిధి కొరకైన ప్రార్థన. దేవుని సన్నిధి కొరకైన ప్రార్థన. దేవుడైన యెహోవా అతడు ఏ నేల నుండి తీయబడెనో దాని సేద్యపరచుటకును ఏదేను తోటలో నుండి అతని పంపివేసెను. అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవ వృక్షమునకు పోవు మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గ జ్వాలను నిలువబెట్టెను. ఆదాము ఏం పోగొట్టుకున్నాడు? ఏం పోగొట్టుకున్నాడు? 23వ వచనంలోనే మీరు చదివి చెప్పాలా? ఆశీర్వాదం అని అక్క అన్నారు. ఇంకా కరెక్టే మీరు చెప్పింది. అక్కడ ఒక వచనం, ఒక పదం ఉంది. ఏమండి 23వ వచనము అంతసేపు చూస్తున్నారు. ఏదేను తోటను పోగొట్టుకున్నాడు. ఏదేను తోటలో నుండి అతని పంపివేశాను. ఏదేను తోటలో ఏముంది? ఇక ఎన్ని చెప్పాలి మనం ఇప్పుడు కదా. సర్వం అసలు దేవుడు కూడా ఆ ఏదేను తోటకు వచ్చేవాడు. ఏదేనంటే పరదైసు. ప్రభువు అక్కడికి దిగి వచ్చేవాడు, వారితో చల్లపూట మాట్లాడేవాడు. ఆ ఏదేనును ఆయన పోగొట్టుకున్నాడు. దూరమైన సహవాసం, దూరమైన సమృద్ధి, దూరమైన సంతోషం. సంతోషము లేదు.
సమృద్ధి లేదు, సహవాసము లేదు. తిరిగి పునరుద్ధరించబడాలి, రెస్టోరేషన్, తిరిగి పునరుద్ధరణ. ఎక్కడంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన అనుగ్రహించిన ఒక మార్గం కదా. ఇప్పుడు రెండు మార్గాలు. ఒకటి, ఏదేను తోటకు వెళ్ళడానికి మార్గం లేదు. ఇంకా ఆ త్రోవలో అడ్డుగా ఎవరున్నారు? కెరూబు. ఈ జీవవృక్షమునకు ఒకవేళ పోవడానికి ఖడ్గజ్వాల, అంటే అక్కడికి వెళ్ళడానికి మార్గము లేదు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఒక మార్గమును మన కొరకు ఏర్పరచాడు. ఏమిటా మార్గం? శరీరమనే ఆయన తెర రెండు భాగములుగా చినిగిపోయి అక్కడ ఒక మార్గము ఏర్పరచబడింది. మనం అక్కడ నుండి యేసు ప్రభువును నమ్మిన వారందరూ ఆ అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళే భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించాడు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 19-20 వచనాలలో, సహోదరులారా, 10వ అధ్యాయం 19-20, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున అనగా నూతనమైన మార్గము, జీవము గల మార్గము, ఏర్పరచబడిన మార్గము అన్నాడు. ఈ మార్గం ఎక్కడ ఏర్పరచబడింది? ఆయన శరీరమును తెర, శరీరము చీల్చబడింది, మార్గం ఏర్పరచబడింది. ఇప్పుడు మనం ఎక్కడికి ప్రవేశించగలిగాం? ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలము నందు ప్రవేశము. కదా ప్రియులారా, మాటి మాటికి ప్రార్థన అంటే అతి పరిశుద్ధ స్థలములోనికి మనం వెళ్ళడం ప్రార్థన అనగాని. కదా కెరూబులను దేవుడు అక్కడి నుండి ఏం చేశాడు? తొలగించాడు. ఖడ్గజ్వాలను అక్కడి నుండి ఏం చేశాడు? తొలగించాడు. నేరుగా మనము ప్రార్థన చేసి కదా దేవుని సన్నిధిలో మనము జవాబు పొందే భాగ్యం. ప్రార్థన అంటే ఎంత గొప్ప ఆధిక్యత. కాబట్టి మన ఈ దేవుని సన్నిధి ప్రార్థన అంటే ఒక చిట్టాను దేవుని దగ్గర విప్పడం కాదు. దేవా ఇదిగో మాకు ఇవి కావాలి, 1 2 3 4 5 6 7 ఇవన్నీ అవసరమే. దానికంటే ముఖ్యంగా ఆయన సన్నిధిని అనుభవించుట మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, అంటే నేను దేవుని సన్నిధిలో ఉన్నాను, దేవునితో మాట్లాడుతున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అనే అనుభవములోనికి మనం వస్తే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా 1 2 3 4 అవన్నీ ఫ్లోగా వచ్చేస్తాయి, అంతే, అడగాల్సిన పని లేదు.
అడగాల్సిన పని లేదు. ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు కదా, మీ పిల్లలు అడిగితేనే పుస్తకాలు కొనిస్తారా? అడిగితేనే ఫీజు కడతారా? అడిగితేనే బువ్వ పెడతారా? అరే, ఈ లోకములో ఉన్న మీరు మీ పిల్లలు అడగకపోయినా అవన్నీ ఇస్తూ ఉండగా ప్రాణమిచ్చిన దేవుడు, పరలోకమిచ్చిన దేవుడు, పరిశుద్ధాత్మనిచ్చిన దేవుడు ఇవన్నీ నీకు ఇవ్వడా? ఇవన్నీ సెకండరీ. ముందు మనము ప్రార్థనలో ఆయన సన్నిధిలో ఉన్న సంతోషమును మనం అనుభవించినప్పుడు మనకు కావలసినవన్నీ అవుట్ఫ్లో అవి వచ్చేస్తాయి అంతే. గేట్లు తెరిచినప్పుడు ఆ ప్రవాహం ఎలా వస్తుందో మనకు కావలసినవన్నీ, ఇవన్నీ మీకు కావాలని నాకు తెలుసు. ముందు నా నీతిని నా రాజ్యమును వెదకండి. కనుక ప్రియులారా, మనకు కావలసినవి మనం అడుగుదాం. దానికంటే ప్రాముఖ్యంగా ఆయన సన్నిధిని మనం అనుభవించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, కరుణా సంపన్నుడా, మీ నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రార్థనా కూడికలో మేము ఎలా ప్రార్థన చేయాలో, ఎలా ప్రభువా మీ కృపను అనుభవించాలో, మీ సన్నిధిని మేము అనుభవించాలో, మీ ఆశీర్వాదమును ఎలా అనుభవించాలో ఆ అనుభవాలతో మేము ప్రార్థన చేయడానికి, మీ ద్వారా మాకు కావలసిన ప్రతిదీ మేము పొందటానికి మీరే సహాయము దయచేయుదురని యేసుక్రీస్తు ప్రభువు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలండి. మనం లేచి ప్రార్థనలో సాగి వెళ్దాం.